ఇదాల నిజాలు వెలుగు తీసే కైజార్ మీ Prudhvi today.
Narasimharaopeta మండలం జైపురం గ్రామంలో గుడి గుడిలోకి అనుమతించడం లేదు అంటూ కులం పేరుతో దూషిస్తున్నారు అని గ్రామానికి చెందిన కొందరు యువకులుపోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు.
ఫిర్యాదు అందుకున్న రెవెన్యూ పోలీస్ అధికారులు గ్రామంలో విచారణ చేపట్టారు. సంబంధిత వ్యక్తులను విచారించి యువకులను గుడిలో ప్రత్యేక దర్శనం కల్పించి యాభై వెయ్యిలతో మమ అనిపించారు. ఇందులో కనిపించని నాలుగు సింహాలు గన్ను కన్నా బలమైన పెన్నులు పట్టుకొని తిరిగి గోట్లు డబ్బులు తీసుకోగానే అన్యాయం న్యాయమైన బాధితులు మధ్యవర్తుల రాజీతో న్యాయానికే న్యాయం చేశారు. కులాల పేరుతో కుంపటి పెట్టి అమాయకులను అడ్డుపెట్టుకొని లబ్ధి పొందింది ఎవరు?